అపోస్తుల కార్యముల గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచన భాగంలో మనం చూస్తున్నాం. వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని అడిగాను. చెరసాల నాయకుని ద్వారా ఇంటి వారందరూ వాక్యమును నమ్మినటువంటి వారుగా ఉన్నారు. చెరసాల నాయకుని గూర్చి మనకు కనబడుతుంది. ఆ చెరసాల నాయకుని ద్వారా ఇంటి వారందరూ వాక్యము విన్నారని మనకు తెలియపరచబడుతుంది. ఇంటి వారందరూ బాప్తిస్ము పొందారని తెలియపరచబడుతుంది. ఇంటి వారందరూ ఆనందించారని వ్రాయబడినది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ భాగాల్లో మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే చెరసాల నాయకుని విశ్వాసము కనబడుతుంది. చెరసాల నాయకుని విశ్వాసము ద్వారా కుటుంబానికి వాక్యం వచ్చింది, కుటుంబానికి బాప్తిస్మ అనుభవం వచ్చింది, కుటుంబానికి ఆనందము కలిగించబడింది. ఎవరి ద్వారా వచ్చిందంటే ఆ చెరసాల నాయకుని ద్వారా ఆ కుటుంబానికి ఈ ఆశీర్వాదము లభింపబడినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈరోజు మన కుటుంబ వ్యవస్థ దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదము. మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. మనమును మన కుటుంబమును దేవుని యందు విశ్వాసము కలిగిన వారముగా ఉండాలి.